నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Ramasharma గురూజీ. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, మనకి వైశాఖ మాసం వస్తుంది కదా, ఈ వైశాఖ మాసంలో 12 రాసుల యొక్క స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి?
అవును,
ఈ రాశి వాళ్ళు ఏమైనా
చేసుకోవాలా, పరిహారాలు చేసుకోవాలి.
చేసుకోవాలా అంటే పరిహారాలు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు ఎలాంటి పూజలు చేసుకుంటే వాళ్ళకి ఇంకా ముందుకు బాగుంటుంది?
అదే శుభం తల్లి, సంతోషం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితస గోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్ర చరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధురయువృతాం అయోకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. శ్రీ గురుభ్యో నమః. వైశాఖ మాసం మే నెల అంటే ఏప్రిల్ 28వ తారీఖు నుంచి మనకు ప్రారంభమవుతుంది. ఈ మే నెలలో గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి ఈ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ 12 రాశుల వారికి ఎలా ఉందో కొద్దిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక మనం kanya rasi వారికి మే నెలలో కనుక చూసుకున్నట్టయితే ధనలాభం మొదటి 15 రోజులు చాలా బాగా ఉంటుంది. ధనలాభం వస్తుంది. గృహలాభం, ఇల్లు కొనడము కట్టడము ఏదో చేస్తారు. తర్వాత సకాల భోజనం అంటే సమయానికి భోజనం చేయడము, ఆరోగ్యాన్ని కాపాడుకోవడము, స్త్రీ సుఖము, బంధుజనుల యొక్క సహకారం లభించడము, బంధుజనులతో మనోనిష్టగా ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ kanya rasi వారికి ఈ నెలలో. ఇక వారంలో కనుక చూసినట్టయితే మొదటి వారము శత్రువుల బాధ.
శత్రువుల బాధ.
శత్రువుల బాధ అంతఃశత్రువులే కావచ్చు, బయట శత్రువులే కావచ్చు. శత్రువులు అంటే ఒక్కరు బయట వాళ్ళే, నాకు శత్రువులు ఎవరు లేరు కాదు, మన మనసులోనే 6 శత్రువులు ఉన్నారు మన శరీరంలో. ఈ 6 శత్రువుల బాధనే కావచ్చు, లేదా బయట వాళ్ళ బాధ కావచ్చు. ఈ శత్రువు యొక్క బాధ ఉంటుంది. అశుభమైనటువంటి యొక్క వార్తలు వినడం జరుగుతుంది. ఎక్కడి నుంచో ఏ బంధువులతో ఎవరిదో అశుభమైనటువంటి వార్తలు అందుకోవడం జరుగుతుంటుంది. అనుకోని కష్టాలు వచ్చి పడతాయి ఈ kanya rasi వారికి మొదటి 15 రోజుల లోపల, మొదటి వారంలో. వీటికి తట్టుకొని నిలబడాలి, మనస్సు స్థిరత్వం చేసుకోవాలి. ఇక రెండవ వారం కనుక చూసినట్టయితే ఆరోగ్యంగా ఉంటారు, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, చీకు చింతలు లేని జీవనంగా గడుపుతారు రెండవ వారంలో. ధనలాభము, ధనం వస్తుంటుంది. నూతన వస్త్ర, కొత్త వస్తువులు ఇంట్లో కొనడం కానీ, కొత్త బట్టలు తొడగడం కొనుక్కోవడం కానీ, కొత్త వస్తువులు అంటే ఇంట్లో సంబంధించిన కావచ్చు, బంగారమే కావచ్చు, ఏదైనా కావచ్చు, కొత్త వస్తువులు కొనుక్కోవడము, ఇలాంటి యొక్క లాభాలు ఉన్నాయి రెండవ వారంలో. కుటుంబ సభ్యులచే ఆనందంగా ఉండడము, ఆరోగ్యంగా ఉండడము, కుటుంబ సభ్యులందరి చేత కలిసి దేశాటనం అంటే తీర్థయాత్రలు వెళ్ళడము, విహారయాత్రలు వెళ్ళడము, సకుటుంబంగా బయలుదేరి వెళ్ళడము, ఆనందం గడపడం అనేటువంటి రెండవ వారంలో జరుగుతుంది ఈ kanya rasi వారికి. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే మళ్ళీ కొద్ది అనారోగ్యము. రెండవ వారంలో ప్రయాణాలు చేసి వస్తారు కాబట్టి ఇటు కాలంలో మార్పు వస్తుంది కాబట్టి కొద్దిగా అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. దానివల్ల మనోవిచారము, అక్కడ అటు ధనవ్యయం జరిగింది, ఇటు ఆరోగ్యం నష్టపడింది, దానివల్ల మనోవిచారంగా ఉండడం అనేటువంటి జరుగుతుంది. యత్న కార్యభంగము, ఇంతకుముందు తలపెట్టినటువంటి ఒక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలు మధ్యనే ఆగిపోవడము, మనశ్శాంతి లేకుండా జీవించడము, కుటుంబంలో చిక్కులు రావడం. అయితే మనశ్శాంతి లేకుండా ఉండడం వల్ల కుటుంబంలో చిక్కులు రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్యన మనస్పర్ధలు రావడము, లేదా దాయాదుల వల్ల చిక్కులు రావడము, పాలివార వల్ల చిక్కులు రావడము అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంది మూడవ వారంలో. తర్వాత భయం భయంగా ఉండడము, దయాదుల వల్ల చిక్కులు వచ్చినప్పుడు, కుటుంబంలో చిక్కులు ఏర్పడినప్పుడు మనశ్శాంతి లేని జీవితము, దాయాదుల వల్ల చిక్కులు రావడం వల్ల భయం భయంగా ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంది మూడవ వారంలో kanya rasi వారికి. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే కార్యసిద్ధి, అనుకున్నటువంటి ఒక కార్యక్రమం దిగ్విజయంగా జరగడం, మనోల్లాసము, ఉల్లాసమైనటువంటి సంతోషమైనటువంటి యొక్క మనస్సు చేత అందరి చేత మన్ననలు పొందడం అనేటువంటిది ఉంటుంది నాలుగవ వారంలో. శత్రుభయం అనేటువంటిది ఏదైతే ఉందనుకున్నామో ఆ శత్రుభయం తొలగిపోతుంది. భూలాభము, ఈ kanya rasi వారు నాలుగవ వారంలో భూమిని కొనడము లేదా చేయడం జరుగుతుంది. కోర్టులో ఏదైనా కేసులు ఉన్నట్టయితే ఆ కోర్టులో విజయం జరుగుతుంది నాలుగవ వారంలో ఈ kanya rasi వారికి. కాకపోతే సప్తమ స్థానంలో ఏడవ ఇంట గ్రహకూటాలు ఏర్పడ్డాయి. మీనరాశిలో గ్రహకూటం ఏర్పడింది కాబట్టి కొన్ని యొక్క గ్రహాల యొక్క బాధ ఉంటుంది. కాబట్టి ఈ kanya rasi వారు ఈ నెలలో మే నెల మొత్తం కూడా నవగ్రహ స్తోత్రము, దానితో పాటు శివస్తోత్రం కనుక చదువుకున్నట్టయితే వారి యొక్క కష్టాలన్నీ తొలగిపోయి సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. కాబట్టి నవగ్రహ స్తోత్రము, శివస్తోత్రం పారాయణం చేయండి, సుఖంగా సంతోషంగా ఉండండి. ఇది శుభం.